Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కృష్ణప్రసాద్కి బెయిలు రాకపోవడంతో భూమి శరత్చంద్ర ఇంటికి వస్తుంది. భూమిని చూడగానే మళ్ళీ నిప్పులు తొక్కిన కోతిలా ఎందుకొచ్చావు అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న, నేను ఎందుకు వచ్చాను అన్నది ఖచ్చితంగా చెప్తాను, కానీ మీరు ఆవేశం తగ్గించుకుని ఆలోచనతో నేను చెప్పేది మనసుతో వినండి నాన్న అని అంటుంది. ఏ ఇంకా ఏమి నమ్మించాలని? అటువైపు కేపీ గగన్ ఇద్దరూ ఆ శారద నువ్వు నాటకాలతో మళ్ళీ ఈ కుటుంబానికి ఏం చెయ్యాలని అని అంటుంది అపూర్వ. అపూర్వ మాయలు చేసి మోసాలు చేసి అలాగే ఎదుట వ్యక్తి నమ్ముతున్నాడని చెప్పి ఏదేదో కల్పితాలు సృష్టిస్తే ఆ దేవుడు ఇంకా ఇంకా ఆ కుట్రని అలాగే ఉంచుతాడని ఎలా అనుకుంటున్నావు? ఈరోజు ఖచ్చితంగా మా నాన్న తెలుసుకోవాల్సిన నిజం ఒకటుంది అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇంతలో చెర్రీ, మావయ్య భూమి చెప్పింది నిజమే, మా నాన్న ఏ తప్పు చేయలేదు అని చెప్పి అంటారు చెర్రీ. ఒరే చెర్రీ, నువ్వు నోరెత్తితే ప్రాణాలు తీసేస్తాను అని అంటారు ఇక శరత్చంద్ర. నాన్న, మీరు నమ్మిందే నిజమనుకుందాం. నిజంగా కృష్ణప్రసాద్ మావయ్యకి ఈ ఆస్తి కావాలని అమ్మని చంపాడు అనుకుందాము. మరి నాన్న చేతిలో ఈ ఆస్తి ఉందా? మన ఇంట్లోనే కదా అప్పటి నుండి ఇప్పటిదాకా మన కంపెనీకి సీఏగా చేస్తున్నారు, అకౌంటెంట్గా మన కంపెనీకి అన్నీ చూసుకుంటున్నారు. మీరిచ్చిన జీతంతోనే తను బ్రతుకుతున్నాడు. అలాంటప్పుడు తను అమ్మని ఎందుకు చంపాలనుకుంటాడు? ఆఖరికి మీరా అత్తయ్యని అలాగే ఇందుని బిందుని అందరినీ మీరే కదా ఈ అపూర్వ చేతికి అప్పగించి తనే వాళ్ళని చదివించి ఫీజులు కట్టి పెళ్ళిళ్ళు కూడా చేయమని చెప్పింది. మరంటప్పుడు ఇన్ని సంవత్సరాలుగా మామయ్య దగ్గర ఒక్క రూపాయి కూడా లేనప్పుడు అమ్మ ఆస్తి కావాలని అమ్మని చంపినప్పుడు మరి ఎందుకు మామయ్య ఇదే ఇంట్లో మనకి మనకి ఊడిగం చేశారు అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అవుతుంది. ఇది ఖచ్చితంగా ఆ కేపీ నిజాయితీని ఈయన ముందు బయట పెట్టిందనుకో, అప్పుడు అసలైన దోషులెవరు అని బావ ఆలోచించడం మొదలు పెడతారు. నేను తప్పించి ఈ కుటుంబానికి కీడు చేసేవారు ఎవ్వరు ఉండరని ఈజీగా అర్థమవుతుంది. ఏ ఏంటే వింటున్నామని నీకు నువ్వు చెప్పుకుని వెళ్తున్నావు? ఆశ, అప్పుడు ఆశ కలిగి మీ అమ్మని చంపితే ఇప్పుడేమో అతను చేసిన తప్పులన్నీ నువ్వేమో కప్పిపుంచేసి ఇప్పుడు మీ అమ్మని చంపినా రోషన్ లేకుండా నువ్వు ఆ కేపీ వైపు మాట్లాడతావా అనగానే అపూర్వ, అన్ని నిజాలు తెలిసే రోజు ఒకటొస్తుంది. అప్పటిదాకా ఎవరు ఏం చేశారు అన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. నాన్న, కృష్ణప్రసాద్ మామయ్య అమ్మని చంపలేదు. అమ్మ మీది ఒట్టేసి చెప్తున్నాను. ఖచ్చితంగా తగిన సాక్ష్యం ఎక్కడ ఉందో అక్కడ ఉంది. ఆ సాక్ష్యం మీ దగ్గరికి నేను తీసుకొస్తాను. అప్పుడు మామయ్యని మీరు వేడుకున్నా అప్పుడు మామయ్య మిమ్మల్ని క్షమించడేమో. ఎందుకంటే చెయ్యని తప్పుకి పోలీసులతో కొట్టించుకుంటున్నాడు. ఆఖరికి తన కొడుకు గగన్ బావ కూడా తన్ని చీదరించుకుంటున్నాడు. అలాంటి కేపీ మామయ్య ఇలా చేశాడని మీరనుకుంటే అది సరికాదు. చెర్రీ, నువ్వేమీ కంగారు పడద్దు. ఖచ్చితంగా రేపు కోర్టులో అన్ని నిజాలు తెలుస్తాయి. అప్పుడు మా నాన్నే అసలు దోషులెవరో అన్నది తన కళ్ళతోనే తను చూస్తాడు అని చెప్పి ఇక భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా గగన్ కృష్ణప్రసాద్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇటు శారద బాధపడుతూ ఉంటుంది. అమ్మా, ఎందుకు బాధపడుతున్నావు? ఆయన చేతులారా ఆయన చేసుకున్నాడమ్మా. బంగారం లాంటి భార్య, ముత్యాల్లాంటి పిల్లలు ఇద్దరు ఉండగా ఆశ ఎక్కువైపోయింది. మీరా చిన్నమ్మని పెళ్లి చేసుకొని ఆస్తికి వారసునవుతానని అనుకున్నాడు. కానీ ఇప్పుడు చూసావా, వాళ్ళ చేతిలోనే కీలు బొమ్మై ఇప్పుడు జైల్లో చిప్పకుడు తినే పరిస్థితి వచ్చింది. మగవాడు భార్యని పెళ్లి చేసుకున్నాక కడదాకా భార్యతోనే ఉండాలి, అంతేగాని డబ్బు పిచ్చి ఉండకూడదమ్మా అని అంటారు. నోర్ముయ్ గగన్, ఆయన్ని ఇలా అంటుంటే తట్టుకోలేకపోతున్నాను. ఒక నిర్దోషికి శిక్ష పడుతూ ఉంటే చూడలేకపోతున్నాను. మీ నాన్నకి డబ్బు పిచ్చి ఉంటే ఎందుకు వాళ్ళ దగ్గర ఉంటాడు? ఎందుకు అకౌంటెంట్గా ఇప్పటిదాకా పనిచేస్తాడు? అంటే ఆ అపూర్వ, శరత్చంద్ర, శోభాచంద్ర వాళ్ళలాగే నువ్వు కూడా మీ నాన్న గురించి మాట్లాడుతున్నావు అనగానే, అమ్మా నేను తప్పుగా మాట్లాడటం లేదు. కొన్ని సంవత్సరాల క్రితం మనం రోడ్డు మీద ఉన్నాము. ఆయన మాత్రం మనల్ని చంపేసినా పర్వాలేదనుకుని చాలా ప్రశాంతంగా ఉన్నాడు. అలాంటప్పుడు దేవుడు ఆ శిక్ష ఇప్పుడు ఆయనకి వేస్తూ ఉంటే ఎందుకమ్మా నువ్వు తట్టుకోలేకపోతున్నావు అనగానే ఇంతలో భూమి వస్తుంది. బావా, అత్తయ్య మామయ్య చాలా మంచివారు. నిజం చెప్పాలంటే మా అమ్మని చంపాల్సిన అవసరం మామయ్యకి లేదు. మామయ్యని కావాలని అపూర్వ ఇరికిచ్చింది బావా అనగానే, చూడు భూమి, అపూర్వ నిజంగానే ఆ ఇంటికి మనకి ద్రోహం చేస్తూనే ఉంటుంది, మోసం చేస్తూనే ఉంటుంది. కానీ మీ అమ్మని చంపాల్సిన అవసరం అపూర్వకి ఏముంటుంది అనగానే, బావా ఇప్పుడు నీకు నిజం చెప్పినా నువ్వు నమ్మే స్థితిలో లేదు. అలాగే రేపు కోర్టులో అన్ని నిజాలు బయటికి వస్తాయి. అప్పుడు మామయ్య ఏ తప్పు చేయలేదని ఇన్స్పెక్టర్ సూర్యతో పాటు నీకు తెలుస్తుంది. అత్తయ్య బాధపడుతూ, మామయ్య ఏ తప్పు చేయలేదు, తన కుటుంబానికి అన్యాయం చేశాడు. కానీ మా అమ్మకి నాకు న్యాయం చేశాడు. అందుకే మామయ్యకి శిక్ష పడదత్తయ్య, నేను గట్టిగా నమ్ముతున్నాను. రండి, మీ ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి పాపం శారదకి ప్రేమగా భోజనం కలిపి తినిపిస్తూ ఉంటే, వద్దు భూమి వద్దు, అన్ని నిజాలు నాకు తెలుసు. ఆ అపూర్వ చంపిన వీడియో నా కళ్ళతో నేను చూశాను, గగనికి చెప్తాను అనగానే, వద్దు, ఇప్పుడు మీరు చెప్పారంటే మీ అబ్బాయి కూడా ఆ అపూర్వాన్ని చంపి జైలుకు వెళ్తాడు. అందుకే తగిన సాక్ష్యం నేను వీడియోగ్రాఫర్కి ఇచ్చాను, అంటే వీడియో ఫోటో స్టూడియోకి ఇచ్చాను. అతను రమ్మని ఫోన్ చేశారు, నేను వెళ్తాను అనగానే, అమ్మా భూమి జాగ్రత్తగా ఆ వీడియోలో ఏముంది అన్నది కోర్టుకి చూపిస్తే ఆ అపూర్వ పాపం పండుతుంది అని అంటుంది శారద. తప్పకుండా అత్తయ్య అని అంటుంది ఇక భూమి. ఇది ఇలా ఉండగా చెర్రీకి భూమి ఫోన్ చేస్తుంది. చెర్రీ, నేనొక షాప్లో వీడియో రిపేర్కి వచ్చాను, అక్కడికి నేను వెళ్తున్నాను, ఆ విషయం ఖచ్చితంగా అపూర్వకి చెప్పు అని అంటారు. అయితే ఏంటి భూమి అని అంటారు. ఆ వీడియోలో అసలు సాక్ష్యం ఉంది, మామయ్య బయటికి వచ్చే సాక్ష్యం ఉంది, అది అపూర్వకి తెలిసి నన్ను వెంబడించాలి అని అంటుంది భూమి. అంటే అపూర్వ అత్తయ్య నిన్ను చంపేస్తుంది భూమి, అలాంటివి చెయ్యొద్దు. ఆ వీడియో ఎలాగూ రేపు కోర్టుకి సబ్మిట్ చేస్తే అపూర్వ అత్తకి జైలు జీవితం ప్రసాదించిన వాళ్ళం అవుతాం కదా అనగానే, లేదు, నేనాడే మైండ్ గేమ్లో అపూర్వ చిక్కుతుంది చెర్రీ, అప్పుడు ఖచ్చితంగా వీడియో చూపించకపోయినా, వీడియో కెమెరా బాగోకపోయినా అపూర్వ నిందితురాలని ఏసీపీ సూర్యకి మా నాన్నకి తెలుస్తుంది అని చెప్పి అంటుంది భూమి. సరే సరే, నేను అది చూసుకుంటాను, నువ్వు జాగ్రత్త అని చెప్పి ఇక చెర్రీ అపూర్వకి వినిపించేటట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ అపూర్వ అక్కడుండదు. ఒసే భూమి, నువ్వు ఎత్తుకు పై ఎత్తు వేసి ఆ వీడియోని శుభ్రం చేసి రిపేర్ చేసి రేపు కోర్టుకి తీసుకువెళ్ళి కేపీ నిర్దోషాన్ని విడిపించి నన్ను జైల్లోకి పంపిస్తావు. కానీ నేను ఆ రోజే ఆ రౌడీని నీకు ఫాలో అవ్వమన్నాను, కెమెరా ఇప్పుడు నా చేతిలో ఉంది అని చెప్పి కెమెరా వైపు చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇక భూమిక విషయం తెలియక ఇటువైపు వీడియో షాప్కి వస్తుంది. అపూర్వ వస్తుందేమోనని చాలాసేపు ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో వీడియో షాప్ ఆయన, ఏంటమ్మా నువ్వు పంపించావని ఒక అతనొచ్చి ఆ వీడియోని తీసుకువెళ్ళిపోయారు, కెమెరా ఆ రోజే బాగయింది, నాకు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చారు అనగానే, ఎవరికిచ్చారండి, నేనిస్తే నాకు ఇవ్వాలి కదా, మీరెలా ఇస్తారు అనగానే, మీకు ఫోన్ కూడా చేశారు, మీరే ఇవ్వమన్నారని చెప్తే ఇచ్చాను మేడం, నాకేం తెలుసు అని అంటారు. ఎలా ఉన్నాడు అనగానే గుర్తులు చెప్తూ ఉంటారు వీడియో షాప్ ఆయన. అంటే ఖచ్చితంగా వాడే, అది అపూర్వకిచ్చాడా, అపూర్వ అందుగురించేనా అంత ధీమాగా ఉంది, రేపు కోర్టులో మామయ్యకి ఉరి శిక్ష పడుతుంది, ఎందుకంటే ఒక గర్భిణి అయినా మా అమ్మని చంపిన నిందితుడు అంటే ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది. లేదు లేదు, మామయ్యని కాపాడుకోవాలి, ఆ దుర్మార్గురాలకి జైలుకు పంపించాలి. స్వామి, ఎందుకు స్వామి అసలైన దోషుల్ని పక్కన పెట్టి ఇప్పుడు మామయ్యతో జీవితంతో ఆడుకుంటున్నావు? ఇటువైపు అపూర్వ వల్ల నా జీవితం, గగన్ బావ జీవితం, అందరి జీవితాలు చిన్నప్పటి నుండి ఎంతగా కష్టపడ్డాయో, వాళ్ళ మనసులు ఎంతగా రగిలిపోయాయో, ఎంతగా కుమిలిపోయాయో మాకే తెలుసు. అందుకే ఖచ్చితంగా అపూర్వ అంతు తేల్చాలి అని చెప్పి ఇక అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటే భూమిని కిడ్నాప్ చేయిస్తుంది అపూర్వ. ఒసే భూమి, ఎంతున్నావు, నీకే ఇన్ని తెలివితేటలుంటే నాకుండవా ఏంటి? కెమెరా నా చేతికి చిక్కింది, కానీ నిన్నెందుకు కిడ్నాప్ చేశానో తెలుసా? నువ్వు చెర్రీగడికి ఏదో ప్లాన్ ఇచ్చావు, కానీ నా ప్లాన్లో నువ్వు చిక్కుకుంటావని అనుకోలేదు కదా. అసలు నిన్నెందుకు కిడ్నాప్ చేశానో తెలుసా? అప్పట్లో మీ అమ్మ ఆస్తి కోసం కేపీ చేత అనరాని పనులు చేయించి, కేపీతో మీ అమ్మని కాల్చానని సృష్టించి, నేనే మీ అమ్మని చంపేసి ఇప్పుడు ఆ నేరాన్ని కేపీ మీదకి తోసేశాను. కానీ నిన్నెందుకు కిడ్నాప్ చేశానో తెలుసా అనగానే, అపూర్వ, నువ్వు మర్యాదగా వదిలేస్తే జైల్లో ఖైదీలా బ్రతుకుతావు, లేకపోతే నీ శవం కూడా గుర్తుపట్టనంత దీనంగా ఉంటుంది అనగానే, ఓ మీ అమ్మ చావుని నువ్వు నీ ప్రతి రక్తపు బొడ్డు మీద రాసుకున్నావన్నమాట. సరే సరే, నీ శబదాలు పక్కన పెట్టు భూమి. నువ్వు ఇప్పుడు నా పేరు మీద నీ ఆస్తిని మొత్తం రాసేస్తున్నావు, రాసేశాక చచ్చిపోతున్నావు అనగానే అపూర్వ అని అంటుంది ఇక భూమి. ఏ మా మేడం చెప్పింది విను అనగానే, చూడు అపూర్వ, నన్ను చంపితే ఖచ్చితంగా రెండో రోజే నీ చావు ఉంటుంది. ఎందుకంటే నా గగన్ బావ నన్ను చంపిన మరుక్షణం నిన్ను చంపేస్తాడు, నన్ను నువ్వు చంపలేవు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు చంపినా చంపకపోయినా నీకు జైలు జీవితం రేపు ఖాయం అని అంటుంది. ధైర్యం బాగానే ఉందే, కానీ సంతకం పెట్టు అని చెప్పి అంటుంది. ఇక భూమి పొగరగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఆలోచిస్తూ ఉంటారు, ఈ భూమి ఎక్కడికి వెళ్ళింది, అసలు ఏం చేస్తుంది? సాక్ష్యం అనేది ఉందని అమ్మతో చెప్తుంది. ఏంటా సాక్ష్యం? అసలు ఆయన తప్పు చేశాడో ఒప్పు చేశాడో, కానీ భూమి తన అమ్మ కోసం అలాగే వాళ్ళ నాన్న కోసం అసలు ఏం చేస్తుంది? అలాగే రేపు కోర్టులో శిక్ష వేస్తారు. చేశాడా చేయలేదా అన్నది కాదు, కానీ ఇప్పుడు ఒక మనిషి తప్పు చేయలేదు అని నిరూపించాలి అంటే తగిన సాక్ష్యాలు ఉండాలి. దేనికోసం భూమి నాకు తెలియకుండా బయటికి వెళ్తుంది వస్తుంది, అసలు భూమి ఎక్కడ ఉంది అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక పరుగు పరుగున చెర్రీ వస్తారు. అన్నయ్య అన్నయ్య అనగానే చెర్రీ భూమి ఏది అనగానే, అన్నయ్య అపూర్వ కుట్రకి భూమి బలవబోతుంది, భూమిని కిడ్నాప్ చేసింది అపూర్వ అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునన్నయ్య.
శోభాచంద్ర అత్తయ్యను చంపిన వీడియో భూమికి దొరికింది. అది వీడియో షాప్కిచ్చి అది బాగు చేయమని చెప్పడంతో ఇక అపూర్వ అది తెలుసుకొని ఆ వీడియోని చేజెక్కించుకుంది. భూమిని కిడ్నాప్ చేసి ఆస్తిని చేజెక్కించుకోవాలని భూమిని చంపాలనుకుంటుంది. రేపు నాన్న నిర్దోషిగా విడుదలవ్వాలంటే భూమి అపూర్వ దగ్గరున్న వీడియోని ఖచ్చితంగా సంపాదించాలి. కానీ దానికంటే ముందు భూమిని ఆ దుర్మార్గురాలు చంపేస్తుందేమో అన్నయ్య అనగానే భూమి అని చెప్పి ఇక గగన్ అక్కడి నుండి కోపంతో రగిలిపోతూ కరెక్ట్గా నక్షత్ర దగ్గరికి వస్తారు. గగన్ బావా అనగానే నాతో పాటు రా అని చెప్పి నక్షత్రని కిడ్నాప్ చేస్తారు. ఇక గగన్ ఇటువైపు అపూర్వకి ఫోన్ మోగుతూ ఉంటుంది. ఎవరు అనగానే నేను గగన్ అని అంటారు. గగన్, ఏరా నేను ఏం చేస్తున్నాను, నీలాగా ఖాళీగా లేను అనగానే నువ్వు ఖాళీగా లేవు అత్తా, నేను మాత్రం చాలా అంటే చాలా నిండుగా ఉన్నాను. నీ కూతురు నక్షత్ర ప్రాణాలు తీస్తాను. చెయ్యని తప్పుకి జైలుకి వెళ్ళినా భూమి ప్రాణాలు తీయాలనుకున్నా నేను నీ కూతురి ప్రాణాలు తీస్తాను. నీ కూతురంటే నీకు ప్రాణం కదా, దాన్ని నెత్తి మీద ఎక్కించుకున్నావు కదా, భర్తంటే రెస్పెక్ట్ లేకుండా దాన్ని పెంచావు కదా, అలాంటి ఆడది చచ్చిపోతే ఖచ్చితంగా ఈ దేశానికి ఒక మూర్ఖురాలు లేనట్టు అనగానే ఒరేయ్ గగన్ పిచ్చి పిచ్చిగా ఉందా, నా కూతుర్ని వదిలిపెట్టు అనగానే ముందు భూమిని వదిలిపెట్టు అని అంటారు. వదిలేస్తాను వదిలేస్తాను అని చెప్పి అంటుంది. ముందు భూమిని విడిచిపెట్టు అని చెప్పి అనడంతో భూమి కట్లు విప్పుతూ ఉంటుంది. ఇక ఇటువైపు నేనే అక్కడికి వస్తాను, భూమిని నేనే తీసుకొస్తాను, అప్పుడు నీ కూతుర్ని కూడా నీకు అప్పగిస్తాను అని చెప్పి అడ్రస్ చెప్పమంటాడు గగన్. ఇక అపూర్వ అనుకుంటుంది, భూమిని విడిచిపెట్టి ఈ వీడియోని తీసుకుని వెళ్తాను, వాడు నక్షత్రని విడిచిపెడతాడు అని చెప్పి ఇక గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. భూమిని విడిచిపెడుతుంది. నక్షత్రని ఇక విడిచి పెడతాడు గగన్. భూమి పరుగు పరుగున గగన్ వచ్చి హత్తుకుంటుంది. బావా నువ్వు వస్తావని నాకు తెలుసు అనగానే నీకేమైనా పిచ్చా భూమి, ఇలాంటి దుర్మార్గురాలకి ఎలా దొరికావు? అయినా అక్కడ ఆయన జైల్లో ఉన్నాడు, ఆయన నిర్దోషిగా ఎలా విడుదలవుతాడు? అతనే చంపాడు కదా మీ అమ్మని అనగానే లేదు బావా లేదు, మా నాన్న ఇదిగో ఈ మూర్ఖురాలు మాట నమ్మినట్టు నువ్వు కూడా ఆ ఏసీపీ సూర్య మాట నమ్ముతున్నావు. అసలైన సాక్ష్యం రేపు కోర్టు ముందు ఖచ్చితంగా నేను ఉంచుతాను బావా అని అంటుంది. ఇక అపూర్వ నక్షత్రం తీసుకుని వెళ్తూ ఉంటే అనుకుంటుంది, నా ఆస్తి కోసం నన్ను చంపాలనుకుంటున్నావు, కానీ అసలైన వీడియోని సేఫ్గా నేను ఎప్పుడో మార్చేశానని నీకు తెలీదా పూర్వ, రేపు నీకు జైలు జీవితం అని చెప్పి అనుకుంటుంది భూమి. తెల్లగా తెల్లవారుతుంది. కోర్టు స్టార్ట్ అవుతుంది. ఇక కృష్ణప్రసాద్ని దోషిలాగా బోన్లో నిలబెడతారు. శోభాచంద్ర, శరత్చంద్ర, అపూర్వ అందరూ ఇక కోర్టుకు వస్తారు. ఇక శోభాచంద్ర అయిన ఒక నిండు గర్భిణిని ఆస్తి కోసం ఇక చంపిన నేరం కింద 25 సంవత్సరాల క్రితం జరిగిన ఈ కేసుని ఏసీపీ సూర్య తన అన్నయ్యని చంపిన నేరస్తురాల్ని పట్టుకోవడం కోసం, అసలైన నేరస్తులు దొరకడం కోసం ఇతన్ని పగడ్బందీగా పట్టుకున్నారు. నమ్మిన వ్యక్తులే ఇంట్లో వాళ్ళే మోసం చేస్తారు అంటే అది నమ్మశక్యం కాదు. కానీ తిన్నింటి వాసలు లెక్కపెట్టిన ఈ కృష్ణప్రసాద్కి ఉరి శిక్ష వెయ్యాలి అని చెప్పి అంటూ జడ్జి తీర్పు అంటూ ఇస్తూ ఉంటారు. ఇక భూమి అంటుంది, అసలైన హంతకులు ఎవరు అన్నది ఈ వీడియోలో ఉంది జడ్జి గారు, కావాలంటే చూడండి అని చెప్పి వీడియోని ఇక కోర్టుకు తీసుకొచ్చి అందరి ముందు బయట పెడుతుంది. ఆ వీడియోలో అతి క్రూరంగా శోభాచంద్రని కుర్చీకి కట్టేసి తనపై కిరసనాలు పోసి అపూర్వ చంపినది, అలాగే తన పాపని బయటికి విసిరేసింది క్లియర్గా కనిపిస్తుంది. గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ రోజు టెడ్డీ బేర్, ఇప్పుడు ఈ భూమి అంటే టెడ్డీ బేర్లో ఉన్న చిన్ననాటి సిరిమువ్వ భూమినా, హంతకురాలు అపూర్వనా అని చెప్పి అలాగే ఉండిపోతారు. ఇటు అపూర్వ కాదు అది అబద్ధమన్నా అక్కడున్న ఆడపోలీసులు అపూర్వని జైలుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇటువైపు శరత్చంద్ర కుప్ప కూలిపోతారు అసలైన నిజం తెలుసుకొని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.